తాజాగా హార్వర్డ్ విశ్వవిద్యాలయం పరిశోధకులు ఏం తేల్చారంటే, గ్రహాంతర వాసులు ఎక్కడో లేరు, వారు ఇప్పటికే భూమిని చేరుకుని మానవాళితో కలిసిపోయి తిరుగుతున్నారు, మనలోనే మమేకమై మనతోనే జీవిస్తున్నారని శాస్త్రవేత్తల అనుమానం. ఇంతకీ భూమిపై మనుషుల రూపంలో aliens ఎక్కడున్నారు, భూమిపై ఎవరితో సంబంధం కలిగి ఉన్నారు అన్న ప్రశ్నలకు ఇప్పటి వరకు సమాధానం దొరకలేదు. అయితే ఏలియన్లు భూమి మీదే నివసిస్తున్నారేమోనని తాజాగా శాస్త్రవేత్తల అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మనుషుల్లా వేషధారణ మార్చుకుని భూమిపై మనుగడ సాగిస్తుండవచ్చని హార్వర్డ్ వర్సిటీకి చెందిన శాస్త్రవేత్తలు బృందం వెల్లడించింది. యుఎఫ్ఓలు అనబడే వాహనాలు భూమిపై ఉన్న alien స్నేహితులను కలిసేందుకు గ్రహాంతర వాసులు వినియోగించే స్పేస్ షిప్లు అయ్యుండవచ్చని వారు అంచనా వేశారు. ఈ ప్రపంచంలో మనిషి ఊహలకు అందని ఎన్నో విచిత్ర ప్రదేశాలున్నాయి. అవి మనకు అర్థం కానప్పుడల్లా ఆ అనుమానం గ్రహాంతర వాసులపైకి మళ్లించడం మనకు అలవాటు. ఉదాహరణకు ఈజిప్ట్లోని పిరమిడ్, కొండలపైన ఉండే మచుపిచు నగరం, యూరోప్లోని క్రొయేషియాలో ఉండే ఫింగర్ ప్రింట్ ఐలాండ్ లాంటివి కొన్ని ఉదాహరణలు మాత్రమే. అయితే ఫింగర్ ప్రింట్ ఐలాండ్ అసలు ఎవరు నిర్మించారన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోయింది. అంత ఎత్తైన గోడలు నిర్మించింది ఏలియన్సే అన్న వాదన సహజంగానే వచ్చింది. అందువల్ల వీటిని aliens నిర్మించి ఉంటారని స్థానికుల్లో కొందరు నమ్ముతుంటారు. అదే నిజమైతే కొన్ని ప్రశ్నలకు సమాధానం లభించాల్సి ఉంటుంది. aliens ఉన్నారా? ఉంటే ఎక్కడున్నారు? ఈ దీవిలోనే గోడలు ఎందుకు నిర్మించారు? దీనివల్ల వారికి లాభం ఏంటి? ఇలాంటి ప్రశ్నలకు ఎవరూ సమాధానం చెప్పలేరు. పైగా aliens నిర్మించారు అనేందుకు కూడా ఆధారాలు లేవు. చైనా ఈ మధ్య చాలా సీక్రెట్ గా రాకెట్ ప్రయోగాలు చేస్తుంది. అంతరిక్షంలో డ్రాగన్ స్పీడు బాగా పెరిగింది. సాధ్యం కాని ఎన్నో విషయాలను సుసాధ్యం చేసి చూపిస్తుంది. చైనా స్కై I అనే పేరుతో ఓ భారీ రేడియో టెలిస్కోప్ ని తయారు చేసింది. ఆ స్కై I ద్వారా ఓ కీలక సమాచారాన్ని అందుకుంది. దాని ద్వారా ఈ భూగోళం అవతల కూడా ప్రాణులు ఉన్నట్లు గుర్తించింది. అదే విషయాన్ని చైనాకు చెందిన సైన్స్ అండ్ టెక్నాలజీ డైలీ ఈ విషయాన్ని ప్రపంచ దేశాలకు వెల్లడించిందట. మొదట ఆ వెబ్సైట్ లో రిపోర్ట్ ను ప్రచురించిన ఆ తర్వాత నివేదికల్ని డిలీట్ చేశారు. అయితే ఇలా డిలీట్ చేసినందుకు గాను ఎప్పుడో వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. భూగోళం అవతల కూడా ప్రాణులు ఉన్నాయని, అవి గ్రహాంతర జీవాలేనని విషయాన్ని తెలుసుకునేందుకు ఆ నివేదిక డిలీట్ చేసినట్లు వార్తలు వైరల్ అవుతున్నాయి. అయితే ఈ వార్తలపై వెంటనే స్పందించలేదు. స్కై I telescope అందుకున్న ఎలక్ట్రోమాగ్నెటిక్ సిగ్నల్స్ ను సైంటిస్టులు ఇంకా స్పీడ్ చేస్తున్నారని బీజింగ్ వర్సిటీకి తెలిపింది. స్కై I telescope అందుకున్న ఎలక్ట్రోమాగ్నెటిక్ సిగ్నల్స్ ను సైంటిస్టులు ఇంకా స్టడీ చేస్తున్నారని బీజింగ్ వర్సిటీలో తెలిపింది. స్కై I అందించిన సిగ్నల్స్ పై కొన్ని అనుమానాలు ఉన్నాయని, ఓ కొత్త తరహా రేడియో తరంగాలు ప్రసారం జరిగిందని, దీన్ని గుర్తించాలంటే మరింత విశ్లేషణ అవసరమని జాంగ్ తెలిపారు. అయితే ప్రస్తుతం గ్రహాంతర వాసుల సమాచారం చైనాలో సోషల్ నెట్వర్క్ వీబోలో బాగా ట్రెండ్ అవుతుంది. ఆ సమాచారాన్ని దేశంలోని ఇతర మీడియా కూడా వైరల్ చేస్తుంది. గతంలో నాసా కూడా ఇలాంటి కొన్ని కొత్త విషయాలు తెలిపింది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పంతొమ్మిది భూమికి ఓ అరుదైన వింత గొలిపే డేటా వచ్చి చేరింది. అంగారకుడు బృహస్పతి గ్రహాల మధ్య ఉండే ఓ డ్వార్ఫ్ గ్రహాన్ని పరిశోధించేందుకు నాసా ప్రయోగించిన డాన్ స్పేస్ క్రాఫ్ట్ ఈ వివరాలను భూమికి పంపించింది. అమెరికా అంతరిక్ష సంస్థ నాసా ఈ సమాచారాన్ని కూలంకుశంగా పరిశీలించింది. సిరీస్ అనబడే ఈ మరుగుజ్జు గ్రహంపై ప్రకాశవంతమైన కాంతులకు సంబంధించిన ఈ దృశ్యం ప్రపంచాన్ని ఆశ్చర్యంలో ముంచెత్తింది. ఆ వెలుగులు అచ్చం ఐఎస్ఎస్ నుంచి చూస్తే భూమిపై రాత్రిపూట కనిపించే వెలుగుల్లానే ఉన్నాయి. అచ్చంగా ఎర్త్ లైట్స్ ని పోలి ఉన్న ఈ కాంతులు పరిశోధకులను ఆలోచనలో పడేశాయి. ఇంతకీ ఆ వెలుగులు మనలాంటి మనుషులు ఉపయోగించే దీపకాంతులే అయి ఉంటాయా? అదే నిజమైతే అక్కడ మనలాంటి మనుషులు జీవిస్తున్నారా అన్న అనుమానాలతో పాటు మరెన్నో ఆలోచనలు జోరీగల్లా చుట్టుముట్టాయి. అయితే అప్పట్లో గ్రహాంతరవాసులు వారు ఉపయోగించే ఫ్లయింగ్ సాసర్ల వార్తలను మరో మాట లేకుండా ఖండిస్తూ వచ్చిన నాసా ఈ విషయాన్ని కూడా అదే విధంగా తేల్చేసింది. అంతా ఊహించినట్టుగా అవేమీ బుద్ధిజీవులు ఉపయోగించే లైట్ వెలుగులు కావని, సిరీస్ గ్రహంపై ఉన్న మంచు నిల్వలు లేదా బయటకు విరజమ్ముతున్న గ్యాస్ అయి ఉండవచ్చని చెప్పుకొచ్చింది. అదే సంవత్సరం జూన్ నెలలో మరిన్ని చిత్రాలు భూమికి వచ్చాయి. అవి మరింత విచిత్రంగా ఉన్నాయి. ఆ చిత్రాల్లో మూడు మైళ్ళు ఎత్తుండే ఓ పిరమిడ్ ఆకారం కనిపించింది. అది ఏమాత్రం సహజంగా లేకుండా ఎవరో నిర్మించినట్టుగా కనిపించింది. టెక్నాలజీ ఉపయోగించందే ఆ ఆకారం తయారు కాలేదనే అనుమానం వచ్చేలా ఆ నిర్మాణం ఉంది. సిరీస్ గ్రహంలో ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ నివసిస్తున్నారా అన్న అనుమానాలు కలుగజేసింది. దాంతో ఒక్కసారిగా అన్ని దేశాల్లో ప్రచారంలో పురాణాలను జనం గుర్తు చేసుకోవడం మొదలుపెట్టారు. నాసా విడుదల చేసిన ఈ దృశ్యాలను భూమిపై దొరికిన శిలాశాసనాలతో సరిపోల్చి పురాతన కాలంలోనే ప్రచారంలో ఉన్న ancient aliens థియరీని మరోసారి ముందుకు తెచ్చారు. అవన్నీ చూస్తే మనం ఇన్నాళ్లుగా పూజిస్తున్న దేవతలంతా గ్రహాంతరవాసులేనా అన్న అనుమానాలు ఈ ప్రచారంలో తమ పరిధిని పెంచుతున్నాయి. పురాతన కాలంలోనే అక్కడ నాగరికత అభివృద్ధి చెందిందని, బుద్ధిజీవులు రాకతో అక్కడ యుద్ధాలు జరిగాయని ఈ తరహా పరిశోధనలు చేసే థియరిస్టులు తేల్చారు. ఆ క్రమంలో అక్కడ జరిగిన విధ్వంసంలో అనేక జాతులు అంతరించాయని ఊహాగానాలు జరిగాయి. అందుకు ఆధారంగా సుమేరియన్ భాషలో రాయబడిన శిలాశాసనాలు చూపించారు. వీరు తాము అభివృద్ధి పరుచుకున్న యుఎఫ్ఓలతో భూమి వైపు ప్రయాణం చేశారని, వారే భూమికి నాగరికతను అందజేశారని చెబుతూ వచ్చారు. అందుకు ఆధారంగా గ్రీసు మైథాలజీ, రోము చరిత్ర, అమెరికా సింబలిజం ఇలా అన్నిటినీ ancient aliens తో కనెక్ట్ చేసే ప్రయత్నం జరిగింది. వివిధ దేశాల్లో అంతరించుకుపోయిన వేలాది సంవత్సరాల నాటి పురాతన కాలపు కోటలు, శిథిలాలతో పాటు సిద్ధాంతాన్ని పోల్చి చూపించారు. మన దేశంలో అత్యంత ప్రాచీన కాలం నాటి దేవాలయాల్లో దాగి ఉన్న శిల్ప సంపదలో దాగి ఉన్న రహస్యాలను వివరించే ప్రయత్నం చేశారు. విచిత్ర ఆకారాలు కలిగిన దేవతలు ఆకాశం నుంచి ఎగురుతూ వచ్చే పుష్పక విమానాలు లాంటి వాహనాల్లో ప్రయాణించడం, వారి వద్ద ఉండే శక్తివంతమైన అస్త్రాలను ఉపయోగించి చెడును పారద్రోలిన పురాణాలను ఈ సందర్భంగా గుర్తు చేశారు. సిరీస్ చంద్రుడి కంటే చాలా చిన్నదైన గ్రహం. సిరీస్ గ్రహంపై బయటపడిన కొన్ని విచిత్రమైన చిత్రాలతో ఏలియన్సే మనం ఎన్నాళ్ళు పూజిస్తున్న దేవతలా అన్న అనుమానం వచ్చేంతగా థియరీలు రూపుదిద్దుకున్నాయి.
వారి డైరెక్షన్ లోనే మనం ఇప్పుడు ఇరవై ఒకటవ శతాబ్దపు నాగరికతను అనుభవిస్తున్నామని చెబుతూ వచ్చారు. అంతేకాదు, ఆ మధ్య తవ్వకాల్లో బయటపడిన పెద్ద పెద్ద ఆకారపు మనుషులకు సంబంధించినవి అని చెబుతున్న ఎముకలు ఆనాటి మనుషులు లేదా గ్రహాంతరవాసులేనని అనుమానాలు కూడా వ్యక్తం చేయడం విశేషం. అయితే నాసా పంపిన డాన్ అని ఈ స్పేస్ క్రాఫ్ట్ సిరీస్ గ్రహాన్ని సుమారు ఒక లక్ష నలభై ఐదు వేల కిలోమీటర్ల దూరం నుంచి ఫోటోలు తీసింది. అప్పటి కెమెరా టెక్నాలజీని బట్టి డాన్ తీసిన ఈ చిత్రాలు అత్యంత స్పష్టంగానే ఉన్నాయి. సిరీస్ తొమ్మిది వందల యాభై కిలోమీటర్ల వ్యాసార్థం కలిగిన అతి చిన్న గ్రహం సిరీస్. ఇది చంద్రుడి కంటే చాలా చిన్నది. అయితే ఇది ఓ డెడ్ ప్లానెట్ మాత్రం కాదు. ఏమో, జీవం ఉన్నా ఆశ్చర్యపోనక్కర్లేదు. సిరీస్ గ్రహం నీటితో సమృద్ధిగా ఉన్నట్లు నిర్ధారణ జరిగింది. సిరీస్ ఉపరితలం కింద ఉప్పునీటి జలాశయం ఉన్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. అది నలభై కిలోమీటర్ల లోతు, వందల మైళ్ళ వెడల్పు ఉంటుందని అంచనా వేశారు. రెండు వేల పద్దెనిమిది అక్టోబర్లో మిషన్ ముగింపు దశలో సిరీస్ గ్రహంపై కనిపించిన ప్రకాశవంతమైన ప్రాంతాల గుట్టు కూడా వీడింది. లైట్లు వెలుగులుగా కనిపించిన ఈ దృశ్యాలు సిరీస్ గ్రహంపై ఉన్న సోడియం కార్బోనేట్ నిక్షేపాలుగా శాస్త్రవేత్తలు గుర్తించారు. వీటిపై ప్రతిఫలించిన సూర్యకాంతులే అలా మెరుపులుగా కనిపించాయని నాసా తన ఫైనల్ రిపోర్ట్తో తేల్చి చెప్పింది. మరి alien సంగతి ఏంటని అంటారా? ఆ విషయానికి సంబంధించిన వాదనలు కొనసాగుతూనే ఉంటాయి. అంతరిక్షంలో లాజిక్కు అందని ఘటనలు చోటు చేసుకున్నప్పుడు ఆ సిద్ధాంతాలు మళ్లీ మళ్లీ తలెత్తుతూనే ఉంటాయి.